ఆ వాటర్ని చూడంగానే అర్జెంట్గా దాంట్లో దూకేసి స్విమ్ చేయాలని ఉంది కదా. ఇది ఎక్కడో కాదు, మన ఇండియాలోని మేఘాలయలో ఉంది. ఎలా చేరుకోవాలి ఏంటి అనేది ఇన్ఫర్మేషన్ అంతా ఇస్తాను. రీల్ని సేవ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేసేయండి. ఇది వచ్చేసి మేఘాలయలోని చిరపుంజికి దగ్గరలో ఉంటుంది. Double decker living root bridge అని. ఈ డబుల్ డెక్కర్ బ్రిడ్జ్ దగ్గర మూడు పాయింట్లు ఉంటాయి. Single decker bridge, double decker bridge, అది దాటిన తర్వాత బ్లూ లగూన్, బ్లూ లగూన్ దాటిన తర్వాత రెయిన్బో వాటర్ ఫాల్. ఇదంతా కంప్లీట్ చేయాలంటే వన్ వే కి అరౌండ్ 4 నుంచి 5 అవర్స్ పడుతుంది. ట్రెక్కింగ్ చేయాల్సి ఉంటుంది చాలా వరకు. First early morning trekking start చేసాం అనుకోండి, ఒక 30 మినిట్స్ తర్వాత మనం సింగిల్ డెక్కర్ బ్రిడ్జ్ దగ్గర చేరుకుంటాము. అది చూసారా, అటువైపు చెట్టుకి ఇటువైపు చెట్టు వేలాడుతూ చూడడానికి బ్రిడ్జ్ అంతా కూడా చాలా బాగా అనిపించింది. అండ్ అక్కడ నుంచి డబుల్ డెక్కర్ బ్రిడ్జ్ చేరుకోవడానికి మళ్ళీ ఇంకొక 1 నుంచి 1.5 అవర్ పడుతుంది ట్రెక్ చేసుకుంటూ వెళ్ళేసరికి. ఈ డబుల్ డెక్కర్ బ్రిడ్జ్ కూడా చూడడానికి చాలా బాగుంది. ఈ డబుల్ డెక్కర్ బ్రిడ్జ్ చూసుకున్న తర్వాత అక్కడ నుంచి 30 మినిట్స్ ట్రెక్ చేశారనుకోండి, ఈ బ్లూ లగూన్ దగ్గరికి చేరుకుంటారు. అది చూసారు కదా, వాటర్ అంతా ఎంత బాగుందో. హాయిగా లైఫ్ జాకెట్లు వేసేసుకొని స్విమ్ చేయొచ్చు, చాలా బాగుంటుంది చూడండి. ఇది కంప్లీట్ చేసుకున్న తర్వాత ఓపిక ఉంది అనుకుంటే అక్కడ నుంచి 30